Hi friends, welcome to my channel. నల్ల పూసల ఫంక్షన్ అయిపోగానే గౌతమ్ అహల్యని భోజనానికి కూర్చోబెడతారు అందరూ. అప్పుడు తినబోతున్న వాళ్ళిద్దరిని నందు ఆపేసి, ఎవరికి వాళ్ళు తినడం కాదు, ఒకరికి ఒకరు తినిపించుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు అహల్య గౌతమ్ ఒకరినొకరు చూసుకుంటారు. సరే అని తల ఊపుతారు. ఇక అన్నం ముద్ద కలిపి అహల్య నోటికి అందిస్తాడు గౌతమ్. ఇక గౌతమ్కి కూడా అహల్య తినిపిస్తూ ఉంటుంది. గౌతమ్ పెట్టిన ముద్దని కష్టంగా మింగుతూ ఉంటుంది అహల్య. పక్క నుండి కార్తిక్ అనామికతో, సిస్టర్ ఈ ఫంక్షన్ ఇష్టం లేనంది, ఎలాగైనా ఆపేస్తాను అంది, కానీ పక్క నుండి భోజనం వడ్డిస్తుందేంది అని కార్తిక్ అనామికని అడుగుతుండగా, పక్క నుండి వడ్డిస్తుంది అంటే ఇందులో కూడా ఏదైనా ప్లాన్ చేసిందేమో అని అంటుంటుంది అనామిక. అనామిక అంచనా ప్రకారమే వాళ్ళు తింటున్న అరిటాకు పైన ఏదో మెడిసిన్ వేసింది అతిథి. కన్నింగా నవ్వుకుంటున్న అతిథిని అనామిక చూస్తూ ఉంటుంది. ఇక ఆ ముద్ద మింగలేక అవస్థ పడుతూ ఉంటుంది అహల్య. అతిథి వేసిన మెడిసిన్ వల్ల అహల్యకి ఏదైనా జరుగుతుందా? ఈసారి అహల్యని కాపాడేదెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.